అసలు మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ బాస్ లో మిగతా పన్నెండు మంది వాయిస్లు లు వినబడు పదమూడు మంది ఉన్నారు ఎవరి వాయిస్ లు అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్ లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా ఇది అయిందంట అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు స్టేజ్ అవ్వాలి నా గేమ్ పాడవుతుంది బయటకు వచ్చే ఫీల్ అయ్యా అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్ గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ మా ఇద్దరికి లిటరల్ గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ ఆతృత ఆతృత చెప్పేయాలి పాయింట్ నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్ చెప్పేయాలి నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందేసుకొని అందించుకొని అందించుకొని సిమిలర్ గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది అది నాకు లోపల తెలియలేదు బయటకు వచ్చిన తర్వాత అర్థం చెప్పారు ఎవరైనా చాలా చెప్పారు చెప్పారు అట్లీస్ట్ తన సైలెంట్గా ఉండే నీకేం బాగుండేది నువ్వు బా గా ఉన్నా తనగేం బాగుండేది ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు అదే మీ ఇద్దరికి నెగిటివ్ మీద పడిపోయే వాళ్ళు నువ్వు వచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుద్దిరే అదే అంట భలే పోలే కానీ నేను గుద్దిరా నువ్వు వద్దురా గుద్దు అదే నేను అలా అందరు మీదేం పడలేదు లేదు లేదు నా దగ్గర తెలిసిన వాళ్ళకి అదే అన్ని పాయింట్ ఒకటి చేస్తేనే వస్తాయి అది బాగా కానీ నీ పాయింట్స్ అన్ని బాగానే ఉండేది కాకపోతే నీ నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తను వచ్చి ఇంకా వేయపడడం వల్ల ఇద్దరు చల్లరే అయిపోయేవాళ్ళు అదే ఇంకోటి చాలా యాక్టివ్ గా ఉండే పర్సన్ నువ్వు హైపర్ యాక్టివ్ మార్నింగ్ డ్యాన్స్ చేయడానికి ఏమైంది నీకు సాంగ్స్ పెడితే నాకు నేను తింటేనా ఇది కూడా ఒకసారి సారా దాని గురించి హౌస్ సౌండ్ వస్తుంది అంత బాగుంటుంది వైవ్ ఎలా ఉంటుంది దానికి కూడా నువ్వు ఎంత మంది ఏడిపించారు తెలుసా నన్ను లోపల నాదొక స్వెటర్ ఉండేది నేను దానిలో చేతులు పెట్టుకుని కాదు నాకు లేసిన తర్వాత కొంచెం టైం కావాలి నేను ఇలా ఇలా హాఫ్ తో వచ్చేదాన్ని బయటికి రాము ప్రియా కళ్ళుదిరిదే కళ్ళు వే అనేవాడు నాకు ఓపెన్ అయ్యేది కాదు సాంగ్ అంతా అయిపోయిన తర్వాత నేను యాక్టివ్ అయ్యేదాన్ని మళ్ళీ అడిగేదాన్ని బిగ్ బాస్ ఇప్పుడు పాట పెట్టండి బిగ్ బాస్ ఇప్పుడు డాన్స్ చేస్తాను నాకు కొంచెం టైం కావాలి లేచిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి నేను నిద్రలో నుంచి ఎవడమో ఉలుతుపడి లేసేదాన్ని పాట చక్కన వస్తుంది కదా అని వచ్చేదాన్ని కొంచెం ఆ నిద్రలో నుంచి దిగడానికి టైం పట్టేది పాట అయిపోయారు మీరు చాలా సార్లు హౌస్లో కామనర్స్ వర్ సెలబ్రిటీస్ కామనర్స్ వర్ సెలబ్రిటీస్ అనే టాపిక్ అన్న మీకు అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ ఉంది మీరు సెలబ్రిటీసే కదా అది ఎందుకు మర్చిపోయారు నేను చాలా సార్లు అనలేదు ఒక్కసారి టాస్క్ లో అంటే సి అది కెప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉండే ఓనర్ అవ్వాలి కెప్టెన్ అని భర్ణి అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను నువ్వు కాలచక్రంలో చూసావు కదా నేను నీ తరపునే ఆడతాను మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు బయట యాక్టివిటీ రూమ్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మా దగ్గరతో బరిని అన్న అసలు పల పలకట్లేదు డెమన్ పవన్ పిలుస్తున్నాడు అన్నా అని మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి క్యాప్టెన్ అని ఉండే ఎందుకంటే సంజనగర్ టెంట్ నుంచి అయ్యారు ఒకరు ఓనర్ అవ్వాలి అని ఓనర్ బరే నేన్నా ఓనర్ అతను బయట మాతో నేను స్పోర్ట్స్ నాకు చాలా చెప్పారు నేను స్పోర్ట్స్ పర్సన్ ని నేను బాగా ఆడతాను నువ్వు చూడు ప్రియా అది ఇది అని లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు నాకు ఫ్లిప్ అయిపోయారు ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చి సడన్ గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు వీళ్ళిద్దరు కలిసి ఆడేశారు డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు పలకట్లేదు రావట్లేదు మేము పిలుస్తున్నాం బర్ని అన్న అని ఫస్ట్ రౌండ్ లో ఎప్పుడైతే మనీష్ కాల్ తో తోసేసాడు అన్న ఇలా తోసేసాడు నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా చాలా క్లియర్ గా చెప్పా మనీష్ తప్పు చేసాడు బర్నన్న తప్పు చేసాడు అనలేదు నేను ఓనర్స్ తప్పు చేశారు అని అన్న అన్న ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్ టెనెన్స్ ఏం లేదు ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది వాళ్ళు పక్క పక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు బరినీ అన్న ఇమానియల్ అన్న మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు మళ్ళీ వచ్చిన తర్వాత వీల్ వీల్ గొడవ పడేసుకుంటున్నారు ఆ మూమెంట్ లో పక్కన డెమోన్ ఉంటే ఇద్దరు కలిసి డెమోనే పూస్తున్నారు కానీ ఇమాన్యుల్ అన్న బర్ణీవన్న పీయట్లేదు ఇమాన్యుల్ బర్నీ అన్న పియ్యలేదు అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము మీరు ఓనర్ కదా మాటిచ్చారు కదా లేదు అవసరం నా పాయింట్ మీరు ఎందుకు మాటిచ్చారు అలాంటప్పుడు బయట ప్రియా నేను ఆడతాను చెప్పుకోండి నేను ఫేస్ లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా మా అందరికి అది కోపం వచ్చింది నాకు శ్రీజకి హరీష్ గారు మనీష్ కళ్యాణ్ చలెంట్ ఉన్నాడు డెమాన్ కూడా గేమ్ లో చూపించకూడదు అని చెప్పి క్లాప్స్ కొట్టి హే హే ఇలా చేసాడు కానీ అందరూ ఫ్రస్ట్రేటెడ్ అసలు చూసారా అతను ఎండ్ ఆఫ్ దే వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు అతను ఓనర్ అయినా కూడా టెండెన్స్ ఆడుతున్నాడు సెకండ్ రౌండ్ అయింది మళ్ళీ పోయట్లేదు మా పర్స్పెక్టివ్ మీరు ఓనర్ ఉండి ఓనర్స్ వర్సెస్ టెనెన్స్ ఆడకుండా ఓనర్స్ అదే అంటే అతను ఓనర్ ఓనర్స్ వర్సెస్ టెనెంట్ ఆడట్లే కదా ఓనర్ టెనెంట్ తో ఆడుతున్నాడు మా పర్స్పెక్టివ్ ఏంటి సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది అక్కడ పొక్కడింది నాకు ఓకే నీకు స్టార్టింగ్ ఇది అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ నేను ఒకటి మాట్లాడతాను లేడీ లక్ అన్నదానికి అది ఎందుకండి ఇప్పుడు స్టోరీ పెట్టా ఎంత క్లారిటీ ఇచ్చా నాకు నచ్చట్లేదు అని చెప్పి ఎందుకు అక్కడ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరగలేదు నేను అని అనలేదు నేను జస్ట్ దానికి లవ్ ట్రాక్ స్టార్ట్ అయిపోయింది టామ్ అండ్ జెరీస్ పాత సీజన్ కంటెస్టెంట్స్వి ఏవేవో పెట్టేసి రిఫరెన్సెస్ వచ్చాయి నాకు ఆ నన్ను ఆ పర్స్పెక్టివ్ లో నాకు చూడడం నాకు వద్దు ఎందుకు ఊకే అప్పుడే అగ్నిపరీక్ష నుంచే ఆ ట్రాక్ నేను కంఫర్టబుల్ కాదు హౌస్ అవును నేను చాలా క్లియర్ ఉంది మీరు హౌస్ లోడ్ చూస్తే నేను చాలా క్లియర్ ఉంది చెప్తాను దాని గురించి నాకు వద్దు నాకు ఆ పర్స్పెక్టివే నాకు వద్దు ఎందుకు లౌడ్ రేట్ లలో నచ్చదు లో నచ్చదు అసలు అలా కాదు నాకు ఆ షోలోకి వెళ్ళి అది చేయాలని లేకుండే షో అంటే ఆ షోలో ఒకవేళ నచ్చినా కూడా నీకు లౌటర్ అయ్యొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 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 ఫిక్స్ అయ్యి వెళ్ళాను నాకు అక్కడ ఎవరు నచ్చరు ఇప్పుడు మమ్మీ డాడీ చూస్తుంటారు సంబంధాలు చూస్తున్నారు ఇప్పుడు అడుగుతారు ఏంటండి మీ అమ్మాయి అలా చేస్తుంది ఎందుకు మీ అమ్మాయి ఎందుకు బ్యాడ్ అవ బ్యాడ్ అవ్వడం కాదు నాకెందుకు బయట చేసుకోవచ్చు అలా ఏమన్నా చేయాలంటే షోలో నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు ఆ ట్రాక్ వద్దు అనేది నాకు క్లారిటీ ఉంది నాకు వద్దు క్లియర్ నా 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 బౌండరీస్ నా సెల్ఫ్ బౌండరీస్ అవి అంతే ఇదే టాపిక్ మీదకి వస్తే యాక్చువల్లీ నిన్ను కళ్యాణ్ ట్రాక్ అనుకున్నారు యాక్చువల్లీ లోపల జరిగిన స్టార్టింగ్ ఈ ట్రయాంగిల్ స్టోరీ లవ్ స్టోరీలు ఏదైతే ఉందో ఇది ఇందులోనే అంటే మీ ఇద్దరిలో కూడా ఆ వైబ్రేషన్స్ అవి జనాలకు వైబ్రేషన్స్ లోపల వైబ్రేషన్ జనాలకు వచ్చిన వైబ్రేషన్స్లో అంటే మీకు కూడా కొంచెం అలా అనిపించిందేమో ఒక ఈ వీళ్ళది కూడా ట్రాక్ నడుస్తుంది ఏమో అని అనుకుంటే కాకపోతే నీకు ఆ ట్రయాంగిల్ చూసి నువ్వు దూరం అయిపోయావు అనే కొంతమందికి అర్థమైంది అసలు ఏంటి ఆ లవ్ ట్రాక్ ఏంటి అసలు ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష నుంచి కళ్యాణ్ నేను ఎప్పుడు ఆ యాంగిల్లో మేము చిన్నోడు నన్ను సూర్పనక్క ఇలా అనుకుంటూ తిరిగేవాడు పెద్దక్క ఇప్పుడు అందరూ పెద్ద అలా కాదు మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి సిబ్లింగ్ బాండ్ లానే ఉండేది జెరీ లాగా ఉండేవాళ్ళం మేము సూర్పనక్క అనేవాడు పెద్దక్క అనేవాడు పెద్దమ్మ అనేవాడు మాకు అగ్ని పరీక్ష నుంచి ఆ బాండ్ ఉంది వాడు అక్క అని పిలువరా అంటే పిలిచేవాడు కాదు ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా కాదు ఏ ఏపా నువ్వు సూర్పనక్కవే నువ్వు అక్కవి కాదు సూర్పనక్కవి ఇలా వేసేవాడు ఆ పిలవలేక కాదు మేమిద్దరం టామ్ అండ్ జరీస్ అక్క తమ్ముడు బాండే అది వాడు అక్క అని పిలవట్లేదు మాట్లాడితే లోపల కూడా బిగ్ బాస్లో కూడా పెద్దమ్మ ఇవే అంటున్నాడు ఆ గయ్యాలి రాక్షసి ఇలానే వాడు బాగా నేను నువ్వు ఫస్ట్ అక్క అంటే వాడి క్లిప్ ఏదో అంటే నువ్వు అక్క అంటే నేను క్లిప్ ఇస్తా అంటే వాడు సరేలే నేను అక్క అనాలి కదా నువ్వు సరే సూర్పనక్కవి కాదు అక్క అని అన్నాడు మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి ఆఫ్ కెమెరా అగ్ని పరీక్ష ఆఫ్ కెమెరా నుంచి బ్రదర్ సిస్టర్ లానే ఉన్నాం ఎప్పుడు వచ్చి అసలు అలా మాట్లాడలేదు కూడా నాతో నేను చిన్న పిల్లోడు అన్నట్లే చూసుకునేదాన్ని ఈ దివ్య వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసింది కదా ఒకటి అందుకే మీ ఎక్స్ప్రెషన్ ఇక్కడ మారిపోయింది నాకు తెలుసు నేను నేను హ్యాపీగా ఫీల్ అయ్యా వెళ్తుందని నాకు నిజంగా కనెక్ట్ అవుతుందా కనెక్ట్ అవుతుందా యాక్చువల్లీ చెప్పాలంటే నో కళ్యాణ్ సైడ్ నుంచి రితు వాజ్ లైక్ ఫ్రెండ్ అంతే లేదు ఏదో చిన్న సాఫ్ట్ కార్నర్ ఉండేది అంతే ఇద్దరి తరపున ఉండేది